భారత అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి బి.ఆర్. గవాయ్‌పై మతోన్మాదులు దాడిని ఖండిస్తూ బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజా సంఘాలు, దళిత నాయకుల ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు పిల్లి మురళి, రాజ్యాంగ పరిరక్షణ వేదిక నాయకులు బి సిద్ధు, ఎం రాము, వెంటపల్లి భీమశంకరం తదితరులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేయడం రాజ్యాంగ విలువలపై దాడి చేసినట్టేనని, ఈ దాడికి పాల్పడిన నిందితుడు రాకేష్ కిషోర్ను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలన్నారు. అలానే అతనిని న్యాయవాద హోదా నుండి బర్తరఫ్ చేయాలని ప్రభుత్వంపై, బార్ కౌన్సిల్పై డిమాండ్ చేస్తూ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని అన్నారు. ధర్నాకు ముందుగా నేతలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులు ఘటించారు.
రాకేష్ కిరణ్ను, రాకేష్ కిరణ్ను, రాకేష్ కిరణ్ను, రాకేష్ కిరణ్ను సస్పెండ్ చేయాలి. రాకేష్ కిరణ్ను, సనాతనవాది రాకేష్ కిరణ్ను ఖండించండి. గవాయిపై దాడిని. పీడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి. దేశవ్యాప్తంగా సంచలనమైన ఘటన. ఈ దేశ అత్యున్నతమైన సుప్రీంకోర్టు ఏదైతే ఉందో దాన్ని ప్రధాన న్యాయమూర్తిగా గవాయి గారు పనిచేస్తున్నారు. గవాయి గారి మీద 2 రోజుల క్రితం సుప్రీంకోర్టులో ఒక మనువాది రాకేష్ కిషోర్ అనే ఆయన సనాతన ధర్మం పేరుతో ఈ దేశంలో సుప్రీంకోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టులోనే ఊటేసరు. ఇది ప్రజాస్వామ్యం మీద, భారత రాజ్యాంగం మీద, సుప్రీంకోర్టుగా మీద దాడిగా మేము పరిగణిస్తున్నాం. ఇది చాలా దిగ్భ్రాంతికరమైన విషయం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి దేశంలో రాజ్యాంగాన్ని మార్చాలని, రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, లౌకిక విలువలు, ప్రజాస్వామ్య సూత్రాలన్నీ కూడా, రాజ్యాంగంలో ఉన్న హక్కులన్నీ కూడా కాలరాయాలని మతోన్మాదులు కుట్ర చేస్తున్నారు. అందులో భాగంగానే ఖజురహో గృహాలు ఏవైతే ఉన్నాయో ఆ గృహాల్లో సంబంధించి విష్ణుమూర్తి విగ్రహం సంబంధించి విషయంలో సుప్రీంకోర్టులో కేసు జరుగుతుంది. ఆ కేసు సంబంధించి సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు చాలా విషయాలు చెప్పారు. అయినా కానీ ఏదైతే ఉన్నదో మతం ప్రకారం కానీ, కుల ప్రకారం కానీ, వర్గం ప్రకారం కానీ, ఆధిపత్యం ప్రకారం కానీ సనాతనవాదులు తమకు అనుకూలంగా తీర్పులు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఆయన గవాయి గారు కూడా ఒక ప్రజాస్వామిక పద్ధతిలో మరి సుప్రీంకోర్టులో చెప్పడం జరిగింది. ఈ రాకేష్ కిషోర్ నేను సనాతన ధర్మాన్ని రక్షిస్తాను, సనాతన ధర్మం ధ్వంసం అయిపోతుందనే ఉద్దేశంతో మరి బూట్లు వేసడం ఇది చాలా దుర్మార్గం. ఈ దేశంలో ఈ దేశ ప్రధానమంత్రి ఈ దేశంలో సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని ఆయన అంటున్నాడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న pwankalyan సనాతన ధర్మం కోసం రోడ్ల మీదకి రావాలని ఆయన అంటున్నాడు. అంటే దేశవ్యాప్తంగా ఈ దేశంలో మతాల పేర, కులాల పేర కొంతమంది కుట్రలు చేసి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్ర పన్నుతున్నారు. అలా కాకుండా మతం అంటే మానవత్వంతో కూడుకున్నది. అన్ని మతాల్లోని తమ తమ విశ్వాసాలు ఉంటాయి. ప్రజల విశ్వాసాలు చాలా భారతదేశం అనేది భిన్న.